ఖర్చుల గురించి దిగులు పడకు. పెద్ద పోలీస్ ఆఫీసర్ అయి తిరిగి రావాలి.
పీసీఎస్ క్లోజ్ అయిపోయింది. ఊరు నుంచి వస్తూ నేను తెచ్చుకున్నవన్నీ దొంగిలించేశారు. ఏం లేవు నా దగ్గర. నేను కూడా అవుతాను ఐపీఎస్. ఇంతమంది స్టూడెంట్స్లో నేను సాధించగలనా? నా
ఫెయిల్ ఫెయిల్ అయిపోయావు.
ఏదో ఒక్కరోజు ఐఏఎస్ ఐపీఎస్ అవుతామనే దృఢమైన లక్ష్యంతోనే వస్తారు.
దొంగలం కాదు మేము.
పోయింది, నీ సెకండ్ అటెంప్ట్ కూడా పోయింది.
ఓ పదేళ్ల తర్వాత తను నిన్ను కలుస్తుంది. అప్పుడు అడుగుతుంది, dear Manoj what are you doing అని. అప్పుడు నువ్వు అంటావు, I'm still working in పిండిమర, లేదా నేను రిక్షా నడుపుతున్నాను మోరేనా నుంచి జూరా వరకు, ఎందుకంటే నీకు అలవాటే కదా, తను నీతోనే ఉంటుంది అనుకుంటా.
పాండే పాండే,
కదా నేను I love you చెప్తే ఈ ప్రపంచాన్ని తలకిందులు చేస్తానని. I love you.
ఇలా రోజంతా ఇక్కడ టీ షాప్ లో అక్కడ పిండి మరలో పిండి పడుతూ ఉంటే ఎన్ని జన్మలు ఎత్తినా నీ వల్ల కాదు మనోజ్.
మరి నాకు
నువ్వు ఇది నీ ఒక్కడి పోరాటమా? ఇది మన అందరి పోరాటం. ఒక్కడు ఒక్కడు గెలిచినా సరే అది లాంటి కోట్ల మందికి వెళ్ళిపోతుంది.
ఒకవేళ సెలెక్ట్ కాకపోతే?
ఏం పర్లేదు మ్యామ్, ఓటమిని ఒప్పుకోను. కొత్త యుద్ధాన్ని ప్రారంభిస్తాను. నా లక్ష్యాన్ని చేరుకునే వరకు నేను ఆగను మ్యామ్.